అందరికీ నమస్కారం. ఇవాళ మనం నిస్వార్థమైన ప్రేమ ఉంటుందా అనే విషయం గురించి తెలుసుకుందాం. ప్రేమ అనేది ఒక మధురమైన బంధం. ఒకప్పుడు మనం నిస్వార్థమైన ప్రేమ బంధాన్ని చూసాం, కానీ ఈ జనరేషన్లో ఎలా ఉందో చూద్దాం. ఒకప్పుడు అర్థం చేసుకునే మనసు ఉంటే చాలు, కానీ ఇప్పుడు మన దగ్గర ఎంత డబ్బు ఉందని చూస్తున్నారు. ఒకప్పుడు కులం మతంకి అతీతంగా ప్రేమించడం జరిగింది, కానీ ఇప్పుడు వీడు మన కులమేనా వాడు మన మతమేనా అని చూసుకుని ప్రేమిస్తున్నారు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే కొత్తగా లివింగ్ రిలేషన్ అనేది ఒకటి వచ్చింది. కలిసి ఉందాం, కలిసి తిరుగుదాం, కలిసి ఎంజాయ్ చేద్దాం, తర్వాత ఓకే అంటే పెళ్లి చేసుకుందాం అని నేటి యువత ప్రేమ అనే మధురమైన అనుబంధాన్ని చెడపురుగులాగా చేస్తున్నారు. ప్రేమ అనే బంధంకి నిదర్శనం ఏంటి అని అడిగితే నిస్వార్థమైన మనసు ఇవ్వటం. ఒక వ్యక్తి ప్రేమ పొందటానికి ఎంతైనా తగ్గచ్చు, ఎంతైనా మారచ్చు, కానీ ఎదుటి వ్యక్తికి మన మనసు పొందే ఆ విలువ ఉండాలి. ఎందుకంటే మనం కాకపోతే వేరే ఒకరితో వెళ్ళిపోయే రోజులు ఇవి. నిజమైన ప్రేమ అంటే ఎదుటి వాళ్ళ బలహీనతను కూడా భరించాలి, ఎదుటి వాళ్ళ తప్పు కూడా క్షమించాలి. నిజమైన ప్రేమ నిస్వార్థంగా ఉంటుంది. నిజమైన ప్రేమ ఆనందం ఉంటుంది, కన్నీళ్ళు ఉండవు. నిజమైన ప్రేమ భరిస్తుంది, నిజమైన ప్రేమ సహిస్తుంది, నిజమైన ప్రేమ క్షమిస్తుంది. ఫైనల్గా ఒకటే చెప్తా, there is no love without forgiveness, there is no forgiveness without love. ఓర్పు, సహనం, అర్థం చేసుకునే గుణం, క్షమించే మనసు ఉన్నప్పుడే ప్రేమించండి. అప్పుడే ప్రేమ అనే ప్రయాణంకి, బంధం అనే జీవితంకి ఒక అర్థం ఉంటుంది.